The chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want, and I always give it 100. Don't need a bank, no, I'm funded. Play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up! It's time to look at the enemy. Look in the mirror if he is no friend of me. It's not working out, maybe it's the chemistry. It's time to break up so I can make a better me. Better believe in your mind, cause it's everything. You can mold, shape, It's mine. Thank you గుడ్ ఈవినింగ్ అండి ఈరోజు వైజాగ్ విశాఖపట్నంలో హోటల్ ఎలిగెంట్లో మిస్సెస్ వైజాగ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది అది కూడా మనకి ప్రీవియస్ ఇయర్ మిస్సెస్ వైజాగ్ టూ ట్వంటీ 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 త్రీలో సాక్షి బజాజ్ అలాగే సబ్ హోల్డర్స్ దివ్య శ్రావ్య దియా ఇషా హిందూ అండ్ సరిత వీళ్ళందరూ కూడా రావడం జరిగింది వీళ్ళందరి చేతుల మీద కూడా పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది ఇది ఆల్మోస్ట్ హ్యాంప్షైర్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది టూ నుంచి కూడా ఎవ్రీ ఇయర్ మనం మిస్సెస్ వైజాగ్ చేయడం జరుగుతుంది ఒక్క కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో టూ ఇయర్స్ చేయలేకపోయాము ఆ తర్వాత అగైన్ లాస్ట్ ఇయర్ ఫిల్మ్ క్లబ్లో చేయడం జరిగింది ఈ ఇయర్ ఈ డిసెంబర్లో ప్లాన్ చేసాము ఉడా చిల్డ్రన్ సెరీనాలో చేస్తున్నాము సో దీనికి ఇప్పుడు ఆల్రెడీ ఆడిషన్స్ ఆన్లైన్ ఆడిషన్స్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు ఆన్లైన్ ఆడిషన్స్ అయిపోయిన తర్వాత సెమీఫైనల్స్కి వెళ్తాం సెమీఫైనల్స్ కూడా ఒక టాలెంట్ రౌండ్ ఉంటుంది సెమీఫైనల్స్లో అది కూడా కౌంట్ అవుతుంది అక్కడి నుంచి గ్రాండ్ అయినా అన్నది గ్రాండ్ ఫైనాలి అన్నది డిసెంబర్లో జరుగుతుంది డిసెంబర్లో ఈవెంట్ ఫైనల్ ఈవెంట్ జరుగుతుంది ఇది విశాఖపట్నానికి ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్గా ఎన్నియో ఇయర్స్ నుంచి చేయడం జరుగుతుందండి అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఏంటంటే ఇది ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా అంటే ఎంతోమంది స్త్రీలకి ఒక ప్లాట్ఫామ్గా అంటే ఇది మిస్సెస్ వైజాగ్ ఎందుకంటే పెళ్ళి అవ్వకముందు చాలామందికి ఏదో ఒక స్టేజ్ షో చేయాలి లేకపోతే ఫ్యాషన్ షో చేయాలి ఏదో ఒక ఉంటాయి అవి అందరూ కూడా అప్పుడు చేయలేని వాళ్ళు ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మేమేమి మిస్ వైజాగ్కి మేము తీర్పు తీ అని చెప్పి మిస్సెస్ వైజాగ్ కూడా వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా ఇంట్లో పర్మిషన్స్ తీసుకొని పేరెంట్స్ వాళ్ళది అలాగే వాళ్ళ స్పౌస్ పర్మిషన్స్తో తీసుకొని ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది అండ్ ఈ డిసెంబర్లో గ్రాండ్ ఫైనల్ ఉంటుంది ఇది యాక్చువల్గా ఆడిషన్స్ అన్నది ఆన్లైన్ ఆడిషన్స్ జరుగుతుంది ఆల్రెడీ ఇప్పటికి సెవెంటీ సిక్స్ పార్టిసిపెంట్స్ వచ్చారు దాంట్లోంచి సిక్స్టీన్ వన్ సిక్స్టీన్ మెంబర్స్ని ఫైనలైజ్ చేయడం జరిగింది టోటల్ ఆన్ స్టేజ్ ట్వంటీ త్రీ కంటెస్టెంట్స్ ఆన్ స్టేజ్ ఉంటారు సో వీళ్ళందరితోని Seven subtitles holders under again in the law. and the winner first under second under total out of 23 10 uh, title holders Hi, good and evening, guess, everyone. Good evening, Wizak. So it is an immense pleasure for me sitting here on the poster launch of Mrs. Wizak 2024. To all the aspiring ladies out there watching this, just one message: This is not just a title, not just a crown. It is a moment that you will cherish it. Every time, right? It is a moment that you will never forget. So if you are ready, you have to embrace your uniqueness and you want to show your talent because this is not just about beauty, and it's about your also. confidence. And as a proud winner of Mrs. Weizak 2023, my name is Sakshi. And I'm really thrilled to pass on this baton to the incredible woman and who will take this stage and pass this legacy of Mrs. Weizak to her. So I'm waiting. Thank you so much. Do visit and uh, make the most of it and cherish the moment. Make the most memorable out of it. Thank you. Good evening, everyone. This is Divya Macha, Mrs. Vivasis 2023. So, Andaru Ayakuda. మిస్సెస్ వైజాగ్ పార్టిసిపేట్ చేయాలంటే మ్యారేజ్ అయ్యాక కూడా మంది డ్రీమ్స్ ఉంటాయి చేయాలి అని చేయలేము సో మిసెస్ వైజాగ్ షేర్ వాళ్ళు కండక్ట్ చేసిన మిస్సెస్ వైజాగ్ అనేది వెరీ ప్రెసేజియస్ ఈవెంట్ సో మీ అందరి గోల్స్ని మీరు అచీవ్ చేసుకోవాలంటే దిస్ ఇస్ ద బెస్ట్ ప్లాట్ఫామ్ టు అచీవ్ యువర్ గోల్స్ అందరూ ఇలాంటి ప్లాట్ఫామ్ని యూటిలైజ్ చేసుకొని మీ గోల్స్ అన్ని అచీవ్ చేసుకోవాలని వైజాగ్ పీపుల్ అందరికీ అనుకుంటున్నాను సో మీకైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది సో దాన్ని కాంటాక్ట్ చేసి రిజిస్టర్ చేసుకోండి ఆల్ ద బెస్ట్ ఫర్ All ladies. Hello everybody. My name is Gayatri. Um, last time I participated in Mrs. wisak uh, 2024, and uh, I got this title of uh, Mrs. Charming Smile. So, in Chappu boy, the we all are uh, doing. We women are in different uh, you know professions and all that but at the same time we have a dream to be on the stage to do something which we haven't done or it's always there in our mind. So this particular stage is gives you that opportunity Mrs. Wezak make opportunity to come up, stand in front of everybody, speak yourself, do what you love so please uh, whoever is interested please come forward do not hesitate and enroll yourself we have a, a website that is uh, www.mrsiswyzac.com .um, and uh, the team is really good they're going to you know groom your skills and uh, you will definitely be very confident when you face the uh, uh, public on stage, and later also, you will really have that good vibe within you. So, all the best. I would request everybody to come forward and take this as a good opportunity. Thank you, Andi. Andriki, Namaskaram, na peru Pavani. Uh, Nino, Mrs. Vizak 2018, uh, beautiful smile, and uh, Mrs. Photogenic winner Rayano. Antama Vasagar. <laughs> so, please, me, Kodani, Vachi. ఎన్రోల్ చేసుకోండి లేడీస్ అందరికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ సో థ్యాంక్ యూ సో మచ్ వన్ ఐమ్ శ్రావ్య అయిన వాళ్ళు లాస్ట్ ఇయర్ సబ్ టైటిల్ విన్నర్ మిస్సెస్ గార్జెస్ అయ్యాను యాక్చువల్లీ ఉమెన్కి ఇది చాలా మంచి ప్లాట్ఫామ్ ఎంతో మందికి ఇలా పార్టిసిపేట్ చేయాలి మేము ఏదో ఒకటి విన్ అవ్వాలి లైక్ ఒక ప్రౌడ్ మూమెంట్ అనేది కావాలి అని అనిపిస్తుంది అలాంటి వాటికి ఇది ఒక చాలా మంచి స్టార్ట్అప్ అని నా ఫీలింగ్ చాలామందికి ఓకే నాకు ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయగలనా లేదా అని డౌట్ ఉంటుంది సేమ్ నాకు కూడా లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయటం నాకు అసలు వాక్ చేయటం కూడా రాదు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా టెన్షన్ పడ్డాను ఇనీషియల్గా బట్ లేటర్ గారు మంచిగా గ్రూమ్ చేసి లైక్ మోటివేట్ చేసి అందరూ మంచిగా పార్టిసిపేట్ చేసేందుకు హెల్ప్ చేశారు సో ఇనీషియల్గా భయపడుతున్న వాళ్ళకి వాళ్ళు ఏంటో వాళ్ళు చూపించుకోవడానికి ఇది వన్ ఆఫ్ ది ఛాన్స్ అనుకోవాలి రాను రాను ఇలాంటి వాటికి అవేర్నెస్ పెరిగిపోతుంది ఇలాంటి ప్లాట్ఫామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరికి లేడీస్కి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అలాగే మగవాళ్ళలో కూడా మోటివేటింగ్ కైండ్ ఆఫ్ థింగ్ అనేది పెరుగుతుంది అంటే ఓకే పక్క వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు సో మన లేడీస్ని కూడా మనం మంచిగా ప్రమోట్ చేయాలి అంటే వాళ్ళు కో ఐ మీన్ ఏమేమైతే అనుకున్నారో ఇట్లాంటి వాటి గురించి తీర్చాలి అని అనిపిస్తుంది కదా సో ఐ థింక్ ఇట్స్ అ బ్యూటిఫుల్ ప్లాట్ఫామ్ డీటెయిల్స్ ఇచ్చినట్టు అందరూ ఎన్రోల్ ఎన్రోల్ చేసుకోండి టుడే ఈజ్ బెటర్ అండ్ టుమారో థ్యాంక్ యూ సో మచ్ హాయ్ దిస్ ఇస్ సౌజన్య శ్రీమతి వైజాగ్ ట్వంటీ ట్వంటీ వన్ ఉన్న సో నేను టూ థౌజండ్ ఎయిటీన్ లు మిసెస్ వైజాగ్ హ్యాంప్షియర్ ఈవెంట్స్లో నేను పార్టిసిపేట్ చేశాను దమ్ ద వెరీ ఫస్ట్ షో ఐ పార్టిసిపేటెడ్ ఇన్ ద మోడలింగ్ కెరియర్లోనే అనమాట సో ఈ షోలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఎక్స్పీరియన్సెస్ వచ్చాయి అండ్ నేను చాలా లర్న్ అయ్యి ఐ మీన్ ఈ యొక్క ఫీల్డ్లో నేను చాలా నేర్చుకున్నాను అండ్ థ్యాంక్స్ ఫర్ వాస్ గారు చాలా నాకు యూస్ఫుల్ అయింది ఆ వాక్స్ అని ఆ స్టైల్ ఎవ్రీథింగ్ హీ గ్రూమ్ వెరీ వెల్ సో అందరూ ఇక్కడికి రావాలి పార్టిసిపేట్ చేయండి షో యువర్ టాలెంట్ ప్రూవ్ యువర్ సెల్ఫ్ Uh, this is the first step you can start with hampshire events and uh, the best mm -hmm. show in wisac missa mm -hmm. ladies uh, come forward show your talent and this is a golden opportunity for you that's it